సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పద్మారావుకు ఊహించని అనుభవం ఎదురైంది. అతని టేబుల్పై ఓ వ్యక్తి పామును పెట్టాడు. అదే ఏదో బొమ్మ పాము కాదు, బుస్సలు కొట్టే నాగుపాము. దాన్ని చూసిన ఎమ్మెల్యే ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఇంతకీ పాముతో ఎమ్మెల్యే కార్యాలయానికి ఎందుకొచ్చారంటే, సికింద్రాబాద్ పరిధిలోని తుకారం గేటు పరిధి బోయబస్తీలో నివసించే గంగపుత్రులను పాముల బెడద వెంటాడుతోంది. పరిసర ప్రాంతాల్లో పొదలు తుప్పళ్లతో అపరిశుభ్రంగా ఉండడంతో ఇళ్లలోకి విషపూరితమైన పాములు వస్తున్నాయి. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయింది. దీంతో వారంతా కలిసి ఎమ్మెల్యే పద్మారావు దగ్గరకు వెళ్లారు. వెళ్తూ వెళ్తూ ఓ నాగుపాము పిల్లను ఓ బాటిల్లో బంధించి తీసుకెళ్లారు. దానిని ఎమ్మెల్యే బెంచ్ పై పెట్టి విషయాన్ని వివరించారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నప్పటికీ అధికారులు స్పందించడం లేదని, అందుకే తాము ఏకంగా ఒక పామును పట్టుకొచ్చినట్లుగా బాధితులు తెలిపారు. బాటిల్లో ఉన్న పాము బుసకొట్టడం చూసి ఎమ్మెల్యే పద్మారావు గౌడ్తో పాటు ఎమ్మెల్యే సిబ్బంది అవాక్కయ్యారు. బస్తీవాసుల పరిస్థితిని, బాధను అర్థం చేసుకున్న ఎమ్మెల్యే వెంటనే అధికారులకు వీడియో కాల్ చేశారు. బాటిల్లో ఉన్న నాగుపామును ఫోన్లో చూపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి బస్తీలో అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాలను, తుప్పలను తొలగించాలని ఆదేశించారు. చెత్త కుప్పలను, తుప్పలను, చెట్లను తీసేయాలని, పాములు రాకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.